Friends, welcome back to S9 Textile. So ఈ రోజు S9 textile dola sarees అనేవి చూద్దాము. dola Sarees మనకి 3 ఇయర్స్ నుంచి కూడా మంచి ట్రెండింగ్లో నడుస్తున్నాయి అనమాట. ఎప్పటికప్పుడు డోలాలోనే డిజైన్ అనేది చేంజ్ అవుతూ వస్తుందన్నమాట. మన దగ్గర ఫుల్ సేలింగ్ ఉంది dola Sarees. సో ఈసారి ఏం చేశానంటే చాలా మంది కూడా డోలాలో ఎస్ఎస్టీ శారీస్ తీసుకురండి మేడం అని చెప్పేసి అడుగుతున్నారు. సో మీ అందరి కోసం అయితే ఎస్ఎస్టీ శారీస్ ఒక బేల్ అయితే తెప్పించేసాను అనమాట. సో ఎస్ఎస్టీ అంటే ఏంటంటే చిన్న మిస్ప్రింట్, అది ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. 100%లో 99% ఉండదు, 1% ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు.
ఓకే, ఉంటుందనే తీసుకోవాలి.
నేను అది కూడా ఉంటుందని చెప్పిస్తాను అనమాట మీకు నేను, ఎందుకంటే రేపు మళ్ళీ నా పైన ఇచ్చేయకూడదు కదా.
అవును, రిమార్క్ అనేది లేకుండా మీరు ఆ థాట్ తో కనుక మీరు పర్చేస్ చేశారనుకోండి, డిసప్పాయింట్ అవ్వరు first.
సో అందుకని disappoint అవ్వరు. First of all quality అనేది నెంబర్ 1 వస్తుంది మిస్ప్రింట్లో.
Yes yes.
కావాలని అడుగుతున్నారు నన్ను చాలా మంది కస్టమర్స్, వాళ్ళ కోసం అయితే బేల్ అయితే తెప్పించాయి అనమాట.
Okay.
Price అనేది కూడా చాలా అంటే చాలా రీజనబుల్ అయితే ఉంటుంది. హైదరాబాద్లో వచ్చేసి కూడా హోల్సేల్ దీని ప్రైస్ వచ్చేసి 280
280 హోల్సేల్ లో పర్చేస్ చేయాలంటే.
హోల్సేల్లో ఎస్ఎస్టీ శారీస్ 280 రూపాయలు హైదరాబాద్లోనే ఉంది. సో మన దగ్గర వచ్చేసి సో 245 రూపాయలు మాత్రమే అనమాట.
ఓకే
ఇంత డిస్కౌంట్ అయితే ఇస్తున్నాను.
ఓకే
ఫస్ట్ టైం ఎస్ఎస్టీ శారీస్ నేను సేల్ చేయటము. సో ఇది కూడా కస్టమర్ మేరకే తెప్పించాను అనమాట.
ఓకే. చాలా మంది రిక్వెస్ట్ చేశారండి, సో అందుకోసం అని చెప్పేసి మీకోసం ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్ గా ఉంది, చూడొచ్చు.
సో
సో మేడం చెప్పినటువంటి కాన్సెప్ట్ ఏంటంటే ఇవన్నీ dola Sarees లో హై క్వాలిటీ శారీసే వస్తుంది. బట్ ఏంటంటే చిన్న మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, బట్ మీరు డ్యామేజ్ ఉండదు, మిస్ ప్రింట్ అనేది ఉంటుంది, లేకపోతే లేదు.
అంత డ్యామేజ్ అయితే ఉండదు, మిస్ ప్రింట్ అది ఉంటే ఉండొచ్చు, లాగుంటే లేదనమాట.
ఉంటుందనే తీసుకోండి, డిసప్పాయింట్ అవ్వరు కదా.
అంతే. సో ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట.
ఇది బ్లౌజ్ అండి. ఓకే,
సో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి గ్యాప్ బోర్డర్ లో కిందంతా జరీ వస్తుంది, ఎక్కడా కూడా మనకు ప్రింట్ కాదు, పోయేదైతే ఏమీ లేదనమాట దీనిలో.
జరీ అండి, ప్రింట్ కాదు. Yes yes. ఓకే,
సో అసలు ఇది చూడు, కట్టుకుంటే దీని లుకింగ్ వేరుగా ఉంటుంది.
చాలా బాగుంటుంది.
దీనిలో అయితే ఎక్కడా కూడా మిస్ప్రింట్ అనేది అయితే రాలేదు. ఇలా మనకి నేను అన్ని ఓపెన్ చేసి మీకు చూపించలేను కదా, సో ఇందులో లేదనమాట మిస్ప్రింట్, దాదాపుగా ఉండదు.
ఓకే
బట్ నేను ఉంది అని చెప్పేసి మీకు ఇస్తున్నా అనమాట.
ఓకే.
సో నెక్స్ట్ ఒక శారీ వచ్చేసి
మీరు అనుకుంటారు మిస్ ప్రింట్ లేని ఓపెన్ చేశారండి అనుకోవద్దు, షార్ట్ వీడియో తీసామండి, దానికోసం ఇది ఓపెన్ చేసాము.
షార్ట్, అవును.
ఇంకా వేస్ట్ చేయడం ఎందుకులే అని చెప్పేసి ఒకసారి చూపిస్తున్నాం అంతే. మీరు అనుకోవచ్చు మిస్ ప్రింట్ లేదని ఈ రెండు సెలెక్ట్ చేసుకున్నారేమో అని, అలా కాదు.
సో లేదు లేదు, దీనికి ఉంది, అదిగో కింద ఒక చిన్న గీతలాగా అదిగోండి.
ఇదిగోండి, ఇలా మీకు లైక్ ఒక డిజైన్ టైప్ లో ఉంది. ఇది కూడా మనకి ఎక్కడ అంత క్లియర్ కనిపించట్లేదు.
సో అలా ఒక చిన్న గీత, ఇది పళ్ళు.
పళ్ళు మేడం, ఇది పళ్ళు, అలవా సారీ.
సో అలా శారీ మొత్తం ఇలా వస్తుంది, చిన్న గీత, అది కూడా అటు మనకి వెళ్ళిపోయింది, మొత్తం కూడా లేదనమాట అది.
ఓకే.
సో అలా చిన్న గీత ఉంటే ఉండొచ్చు, లాగుంటే లేదనమాట. సో శారీ మాత్రం ఎక్సలెంట్ గా ఉంది అసలు.
సో కంపల్సరీ బ్లౌజ్ వస్తుంది,
కంపల్సరీ ప్రతి శారీ కూడా బ్లౌజ్ అనేది ఉంటుంది అనమాట.
బ్లౌజ్ వస్తుంది. ఓకే, కస్టమైజేషన్ కి కూడా చక్కగా యూస్ చేసుకోవచ్చు అండి.
సో
బట్ మేడం ఏంటి మరి మీరు ఎలా ఇస్తున్నారు ప్రైస్?
చెప్పాను కదా మేడం, ఓన్లీ 245 షిప్పింగ్ అయితే 245 రూపాయలు షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
245 రూపీస్, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
సింగిల్ సింగిల్ అయితే తీసుకోవద్దు, ఎనీ 2 శారీస్ అయితే కంపల్సరీ తీసుకోవాల్సిందే.
ఎందుకంటే మీకు కూడా అది షిప్పింగ్ ఛార్జీ అనేది కలిసి వస్తుందండి.
ఇది
And next beautiful colour combination అండి.
సో మనం ఇవేంటంటే బల్క్గా తీసుకుంటాం కాబట్టి సో డోలాలోనే దీనికి ఏంటంటే వర్క్ వచ్చిందనమాట.
సో వర్క్ వస్తుంది.
సో చూడండి, ఇది కూడా ఎక్సలెంట్గా ఉంటుంది.
ఓకే,
చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. ఇప్పుడు ఇలా వర్కే అసలు రాదు.
అసలు ఈ కాస్ట్లో అయితే పాసిబుల్ కానే కాదండి.
ఇది మనకి కాస్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట.
డైలీ వర్కింగ్ ఉమెన్స్కి అయితే మాత్రం చక్కగా లో మెయింటెనెన్స్లో హ్యాపీగా తీసేసుకోవచ్చు అండి ఈ సారీస్ అన్నీ కూడా.
ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది అనమాట ఇది.
ఓకే,
సో ఇలా మనకి 1 by 1 number of ఉంటే మొత్తం డోలాలోనే ఉంటుంది అనమాట. సో ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది, జరీ వచ్చేసి.
చాలా బాగుంది జరీతో అండ్ వీవింగ్ బూటీ.
అసలు ఈ కాస్ట్కి అయితే రానే రాదు.
ఎక్కడా పాసిబుల్ కాదు అండి ఇవన్నీ కూడా. That price మీకు హోల్సేల్ ప్రైస్ అయితే ఉంటుంది. ఎనీ 2 సారీస్ కనుక మీరు పర్చేస్ చేసినట్లయితే మీకు కూడా షిప్పింగ్ ఛార్జెస్ అనేది చక్కగా కలిసి వస్తాయండి. సో ఎక్కడ డ్యామేజ్ అయితే ఉండదు, మిస్ ప్రింట్.
కింద బోర్డర్ అనేది ఎక్సలెంట్గా ఉందన్నమాట. డ్యామేజ్ ఉండదు, మిస్ ప్రింట్ కూడా లేదు. నేను చూపించిన ఇప్పుడు ఎవరికి ఇన్ని చూపించాం కదా, ఎక్కడా కూడా మనకేంటంటే మిస్ ప్రింట్ అనేది లేదనమాట.
అవును. సో మరికొన్ని డిజైన్స్ ఉన్నాయి, వాటిని కూడా వన్ బై వన్ చూద్దామండి. And next beautiful colour combination అండి. సో ప్రతిసారి ఓపెన్ చేసి చూపించడం అంటే చాలా లెంతీ అయిపోతుంది, అందుకని మీకు ఇలా ఫోల్డింగ్స్ మీద చూపిస్తున్నారు.
కూడా అలా అవ్వదు కాబట్టి సో
బట్ ప్రతి సారీకి కూడా మనకు విత్ బ్లౌజ్లోనే ఉంటుంది. సో శారీ కస్టమైజేషన్కి కానివ్వండి అండ్ మీరు రెగ్యులర్గా యూస్ చేసేదానికి కూడా బాగుంటుంది.
ఫ్రాక్స్ కుట్టించుకోవడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఇది కూడా చూడండి, ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి dola అని చెప్పాను కదా, ఎక్సలెంట్గా ఉందన్నమాట. కొంతమంది బార్డర్ ఇష్టపడరు కదా, వాళ్ళ కోసం అయితే ఈ మోడల్ అనమాట.
ఓకే,
సో చూడండి చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి. ఇది కూడా బాగుంది అనమాట. చాలా వచ్చేసి
డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చాయండి. నైస్.
బోర్డర్ వద్దు అనుకునే వాళ్ళకు కూడా మనకి ఈ టైప్ ఆఫ్ కూడా ఉన్నాయని చూపించడానికి అనమాట. ఇది కూడా బాగుంది, చాలా బాగుంది ఇది.
ఓకే, నైస్. అండ్ మరొక సూపర్ ప్యాటర్న్ అండి, చక్కగా ఫ్లవర్స్తో చాలా చక్కగా ఉంది ఈ సారీ.
చాలా బాగుంది అసలు, పెద్దవాళ్ళు కూడా కట్టుకోవచ్చు అనమాట అది.
ఎవరైనా అండి ఇంకా వర్కింగ్ ఉమెన్స్కి అయితే మాత్రం the best అన్నమాట ఈ సారీస్ అనేది.
అవును,
ఈ కాస్ట్లో మీకు అస్సలు పాసిబుల్ కాదు. సో మంచి ఆఫర్లో ఉన్నాయి.
అస్సలు చెప్పాను కదా, మిస్ ప్రింట్ వచ్చినా కూడా అది కనిపించదు అనమాట అసలు. అది అన్నిటికైతే రాలేదు, నేను 99% చెప్తున్నాను కదా. చూడు ఇది ఎక్సలెంట్గా ఉంది కాంబినేషన్ వచ్చేసి.
ఓకే,
ఇది కూడా చిన్న బార్డర్, సన్న బార్డర్ కావాలి అనుకునే వాళ్ళకి అది బాగుంటుంది అనమాట.
వర్లీ ఆర్ట్తో బాగుంటుంది.
సో ఇది కూడా బాగుంది. మేమైతే ఈ మిస్ ప్రింట్ వచ్చిన సింగిల్ శారీ వచ్చేసి 450 సేల్ చేసాం రీటైల్లో.
ఓకే
సో ఇప్పుడైతే ఆఫర్ పెట్టి మొత్తం ఇచ్చేస్తాం. లేదు ఈ బేల్ బేల్ కావాలనుకున్నా నాకు ఫోన్ చేసి మాట్లాడండి, బేల్ బేల్ కూడా ఇచ్చేస్తాము.
ఓకే.
మనకి 250 శారీస్ అయితే ఉంటాయి అన్నమాట.
సేల్ చేసుకునే, రీసేల్ చేసుకునే వాళ్ళకి బాగా యూజ్ అవుతాయి, బాగా సేల్ అవుతాయి,
రీసేల్ పర్పస్ కి చాలా మంచి యూస్ఫుల్ సేల్ అండి ఇదంతా కూడా మీరు తీసుకోవచ్చు. కస్టమైజేషన్ పర్పస్కి మీకు ఏదైనా బొటిక్ ఉండి లేకపోతే టైలరింగ్ తెలిసిన వాళ్ళు ఇలాంటి శారీస్ని బల్క్గా తీసుకొని కస్టమైజేషన్ చేసినా కూడా బాగుంటుందండి. మంచి ప్రాఫిట్తో మీరు సేల్ అయితే చేసుకోవచ్చు అనమాట.
చేసుకోవచ్చు. అవును చూడండి ఈ కలర్ పర్పుల్ అసలు చాలా బాగుంది.
అండ్ మరొక సూపర్ కలర్, చాలా ట్రెండీ కలర్ అండి ఈ డిజైన్ కూడా.
బార్డర్ కూడా ట్రెండీగా ఉంది అసలు అది.
అవును. అండ్ మరొక సూపర్ ప్యాటర్న్ అండి, చక్కగా ఉంది బోర్డర్ కూడా.
అండ్ గ్రీన్ వచ్చింది, Blouse కూడా గ్రీన్ వస్తుంది అన్న మనకి, Contrast colour వస్తుంది.
Nice. Okay.
సన్న బార్డర్ కావాలనుకునే వాళ్ళకి ఇలా అన్నమాట.
Okay. Next beautiful patch work అండి, నైస్. అండ్ మరొక సూపర్ కలర్ బటర్ఫ్లైస్తో వచ్చినటువంటి డిజైన్ అయితే వస్తుంది. అండ్ మరొక super colour wine colour combination bandhani design అయితే వచ్చిందండి. ఇవన్నీ కూడా మంచి ఆఫర్లో ఉన్నటువంటి శారీస్ అండి, మిస్ చేసుకోవద్దు. ఇది లహరియా ప్యాటర్న్ టైప్ వస్తుంది, బ్యూటిఫుల్ జరీ ప్యాటర్న్తో డిజైన్ అయితే వస్తుంది.
అసలు ఎంత తక్కువ ప్రైస్కి ఎక్కడా కూడా రావన్నమాట.
మీకు పాసిబుల్ కాదు, సో విజిట్ చేయండి. చక్కగా షాప్ని విజిట్ చేసి క్వాలిటీ బట్టి మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. ఓన్లీ శారీస్ మాత్రమే కాదండి, వీరి దగ్గర బ్యూటిఫుల్ ఆ డ్రెస్సెస్ కూడా 2 piece sets, 3 piece sets and అలాగే మనకు ఆ టాప్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. లెగ్గిన్స్, జెగ్గిన్స్ అండ్ అలాగే జీన్స్, ఆల్ వెరైటీస్ అనేది అవైలబుల్గా ఉంటాయండి. బ్లాక్ కలర్తో చాలా బాగుంది ఆ కలర్, మంచి cream with yellow colour కాంబినేషన్తో ఉంది. నైస్
అసలు dola అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి అసలు, ఎవ్వరు కూడా మిస్ చేసుకోకండి అసలు.
శారీస్.
పెట్టుబడి పర్పస్ కూడా బాగుంటాయి అన్నమాట ఇవి.
మిస్ ప్రింట్ వచ్చింది కదా అని అనుకోవచ్చు, బట్ ఎక్కడ లేదండి, ఉండదు.
మిస్ప్రింట్ మ్యాక్సిమం ఉండదు, బట్
సో మీరు పెట్టుబడికి అనుకున్నప్పుడు చక్కగా వచ్చి చెకింగ్ చేసుకొని తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. అవును,
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి, లీఫ్ ప్యాటర్న్ అయితే వస్తుంది విత్ మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ అయితే ఉంది. వండర్ఫుల్ డిజైన్స్ అండి ప్రతిదీ కూడా. అండ్ మరొక డార్క్ ప్యాటర్న్ అయితే వస్తుంది ఈ శారీ అయితే. నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇవన్నీ కూడా లిమిటెడ్గా ఉన్నటువంటి శారీస్ అండి. సో మీకు ఇంకా ఏదైనా బల్క్గా మాకు టోటల్ బెల్ టు బెల్ కావాలి అనుకున్నా కూడా కాంటాక్ట్ అవ్వండి. మరొకటి పోచంపల్లి స్టైల్లో మనకు బోర్డర్.
బేల్ టు బేల్ కావాలంటే ప్రైస్ అనేది మీకు తగ్గుతుంది అనమాట.
ఓకే, ప్రైస్ కూడా మీకు మైనస్ అవుతుంది.
ఇంకాను
సో అది ఏంటి డీటెయిల్స్ అనేది మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. రెగ్యులర్ వేర్కి బాగుంటుందండి శారీస్ అయితే.
ఏం కావు అసలు ఈ శారీస్, ఎలా అయినా use చేయొచ్చు అనమాట.
Sequence work, yes, rough and టఫ్గా washable, complete washable saris. And మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి, ఈ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది.
ఇక్కడ బాగుంది ఇది బార్డర్ చూడు బాగుంది చాలా.
నైస్. ఓకే,
ఈ శారీ కూడా బాగుంది. ఇది ఓపెన్ చేస్తాను, బాగుంది ఒకసారి.
ఓకే, సో ప్రతిదీ కూడా బ్యూటిఫుల్ వర్క్స్ అయితే వచ్చాయండి. ఫ్లవర్ ప్యాటర్న్ చాలా మంచి ఫ్లవర్ ప్యాటర్న్ అయితే వచ్చింది. అండ్ బార్డర్ చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చింది పళ్ళు.
చూడండి కొంచెం. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ చూడండి, ఇది బ్లౌజ్
ఓకే.
చూడండి. ఇవి పేరుకి మిస్ప్రింట్ అయినా క్వాలిటీ అనేది నెంబర్ 1 గా ఉంది. మోడల్ ఎక్సలెంట్ గా ఉంది అసలు, డిజైన్ బాగుంది అనమాట చాలా.
ఓకే, అవును.
ఇది కూడా బాగుంది చాలా.
Next super colour, green and red combination అండి. కలర్ కాంబినేషన్స్ అయితే హైలైట్ ఉన్నాయండి. ప్రైస్ కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అయితే ఉంటుంది, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ మరొక సూపర్ కలర్, చాలా స్మూత్ గా ఉంది ఈ ఫ్యాబ్రిక్ అయితే.
బ్లౌజ్ ఉంది, అవును బాగుంది.
అండ్ బ్లౌజ్ మనకి ఈ విధంగా వస్తుంది.
ఎవరు మిస్ చేసుకోకుండా అసలు మళ్ళీ మళ్ళీ ఇదే ప్రైస్కి అయితే రావు అనమాట మీకు.
ఓకే, నెక్స్ట్ పోచంపల్లి స్టైల్తో గ్రీన్ అండ్ రెడ్ అండి.
ఇది కూడా బాగుంది, చాలా బ్యూటిఫుల్ గా ఉంది అసలు.
ఓకే,
ఇది డిఫరెంట్ కలర్,
బ్యూటిఫుల్ కలర్,
ఇది లెహరియా ప్యాటర్న్ లో
డిఫరెంట్ షేడ్స్ అండి, చాలా బాగుంది ఇది కూడా.
అవును. ప్రతి ఒక్కదానికి కూడా బ్లౌజ్ అనేది ఉంది. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. డైలీ యూజ్ కూడా బాగుంటాయి ఇవి. అసలు మిస్ ప్రింట్ లేవు మాక్సిమం, కానీ ఉన్నాయని చెప్పిస్తున్నా నేను.
ఓకే, కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం హైలైట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ప్రైస్ అయితే నిజంగా హోల్సేల్ ప్రైస్, అసలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
చూడు ఎంత బాగుంది ఈ చీర అసలు.
చాలా బాగుంది, మంచి నావీ బ్లూ కలర్ కాంబినేషన్.
ఇది కూడా బాగుంది,
అండ్ మరొక సూపర్ కలర్, నైస్.
ఇది ఎక్సలెంట్ గా ఉంది అసలు. కాఫీ పొడి కలరు బాగుంది.
అవును, మంచి కాఫీ కలర్ విత్ సీక్వెన్స్ బోర్డర్ తో చాలా బాగా వచ్చింది.
ఈ శారీస్ కూడా చాలా సేల్ చేశాను అనమాట నేను. ఇవి మిస్ప్రింట్ లేవు, ఇవి నేను చాలా సేల్ చేశాను.
ఓకే,
బట్ మిస్ప్రింట్ ఒక ఇన్ని చీరల్లో ఒక 10 చీరలు కూడా ఉన్నాయో లేవో అంతే అంతే.
చెప్పలేం. ఓకే,
కత్మా వాటన్నిటిలో అసలు మిస్ప్రింట్ ఏం లేదు. చక్కగా బేలు బేలు తీసుకునే వాళ్ళకైతే మంచి ప్రాఫిట్ ఉంటుంది అసలు, వాళ్ళు సేల్ చేసుకునే వాళ్ళకి.
మరొక సూపర్ సారీ అండి, బాందిని డిజైన్ తో green colour. Next super colour,
ఇది కూడా బాగుంది చాలా. ఓపెన్ చేస్తే శారీ ఎక్సలెంట్గా ఉంటుంది. గ్రే కలర్ కాంబినేషన్ అనమాట.
nice.
So
Next super colour అండి, చాలా బాగుంది.
చూసారు కదా
కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్ కలర్
ఉన్నాయి.
అన్నీ చూపించటం వీడియో లెంది అయిపోతుంది కాబట్టి కొన్ని మాత్రం చూపించామన్నమాట.
అండి, మిస్ చేసుకోవద్దు.
సో డోలాతో న్యూ న్యూ మోడల్ అయితే చూసారు కదా, అందులో ఎస్ఎస్టీ అని చెప్పాను మీకు. బట్ ఎస్ఎస్టీ అంటే చిన్న మిస్ప్రింట్ ఉంటే ఉండొచ్చు, లేకుంటే లేదనమాట.
ఓకే.
ఓన్లీ 245 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఎనీ 2 శారీస్ అయితే తీసుకోవాలి, సింగిల్ శారీ అయితే ఇవ్వము. సో అలా కాదు మాకు బేల్ బేల్ కావాలన్నా కూడా కొట్టేస్తే నాకు కాంటాక్ట్ అవ్వండి. సో మన షాప్ వచ్చేసి సిటీ మార్కెట్, షాప్ నెంబర్ వచ్చి 216, ఫస్ట్ నుంచి ఐదో షాప్ అనమాట. సో ఈ రోజు వీడియోలో dola చూసాం కదా, రేపు నెక్స్ట్ వీడియోలో వచ్చేసి మనం 2 పీస్ సెట్, 3 పీస్ సెట్స్ మనకు ఆఫర్స్ అయితే ఉన్నాయన్నమాట. డైలీ యూజ్ దగ్గర నుంచి పార్టీ వేర్ వరకు కూడా మన దగ్గర అవైలబుల్గా అయితే ఉంటాయి. సో అవి నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాం.
సూపర్ అండి. అండ్ శారీస్ అయితే చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ మీకు స్టార్టింగ్ లోనే చెప్పాను, వీరి దగ్గర 3 పీస్ సెట్స్ కలెక్షన్ అయితే చాలా బాగుంటుందండి. ప్రైస్ కూడా చాలా లో కాస్ట్ అయితే ఉంటుంది. డైలీ వేర్ శారీస్ దగ్గర నుంచి కాటన్ శారీస్ అయినా, పట్టు శారీస్ అయినా, అండ్ అలాగే ఫ్యాన్సీ శారీస్ అయినా, ఏ శారీస్ కావాలన్నా కూడా హ్యాపీగా మీరు వచ్చేసేయచ్చు. అండ్ 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఉంటుంది, మగ్గం వర్క్ బ్లౌజెస్ ఉంటాయండి. చాలా డిఫరెంట్గా ఉన్నటువంటి లుక్స్ అయితే ఉంటుంది. సో హ్యాపీగా మీరు కాంటాక్ట్ అవ్వండి. బ్యూటిఫుల్ శారీస్ అయితే వీరి దగ్గర అవైలబుల్గా ఉంటాయి. అండ్ పర్టికులర్ ఈ రోజు వీడియోలో చేసిన శారీస్లో హాఫ్ శారీస్ ఉన్నాయి
హాఫ్ శారీస్ కూడా ఉన్నాయి ఇప్పుడు, అంటే కస్టమర్స్ చాలా మంది అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం అని చెప్పేసి హాఫ్ శారీస్ తెప్పించామన్నమాట. మనకు హాఫ్ శారీస్ వచ్చేసి కూడా మనకి 750 నుంచి 10,000 వరకు హాఫ్ శారీస్ కూడా ఉన్నాయి. మంచి పార్టీ వేర్ అయితే ఉన్నాయి అనమాట.
అనేది ఉంటాయి. ఓకే,
సో అవి కావాలన్నా కూడా అవి కూడా అన్ని లేడీస్ సంబంధించిన మొత్తం.
కాంటాక్ట్ లేడీ అవునండి, అన్నీ అవైలబుల్గా ఉంటాయి. అండ్ ఈ రోజు వీడియోలో చూసిన వాటిలో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.
Bye.